మనం చేసిన ఇంటర్వ్యూ మీద అనేక స్పందన వచ్చింది, కాల్స్ వచ్చినాయి, కామెంట్స్ వచ్చినాయి. అందులో ప్రధానంగా మనుస్మృతిలో మీకు ఏడ కులాలు కనిపించినాయి, అసలు మీరు చదివిర్రా చదవలేరా, ఎందుకు ఇట్లా అడవులు కామెంట్లు చేస్తారని ఇగో ఈ భాషలో కామెంట్లు ఎట్లా చూడాలి?
మన ఎవరైతే కామెంట్ చేస్తున్నారో వాళ్ళు మనుస్మృతి చదివారు లేదని కూడా మనం అడగచ్చు. మనుస్మృతికి సంబంధించి మొన్ననే మనం వివరంగా చర్చించాం. దాని మీద నాకు కూడా చాలా మనుస్మృతి యాక్చువల్ గా కుల్లుక పట్టు గారు వ్యాఖ్యానించినటువంటి ఒకప్పటి నుంచి సాంప్రదాయంగా అనుసృతంగా వస్తున్నటువంటిది ఏదైతే మను మనుస్మృతి ఉన్నదో ఆ మనుస్మృతి కాపీ కూడా నేను తెచ్చి చూపించడం అనేది జరిగింది. ఈ మనుస్మృతి కాకుండా ఇవాళ మార్కెట్ లో వచ్చే వాటిలో డైల్యూట్ చేస్తున్నారు అనేది కూడా నేను చెప్పడం అనేది జరిగింది. మనుస్మృతిలో కులం ఉందా అంటే ఇది తెలివి తక్కువ ఆర్గ్యుమెంట్ అనాలా, తెలివైన ఆర్గ్యుమెంట్ అనాలా, అమాయకంగా చెప్తున్నారనాలా, దుర్బుద్ధితో చెప్తున్నారనాలా? మనం
ఎందుకు అసలు ఎందుకు అలాంటి అదంటారు?
ఎందుకు అంటామంటే వర్ణము కులము ఈ రెండు వేరు వేరు, ఈ రెండు సంబంధం లేకుండా ఇది ఏదో వేరే దేశంలోనే ఇది వేరే దేశంలో ఉందనుకున్నటువంటి అమాయక చక్రవర్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు గమనించాల్సింది ఏంటంటే ఎందుకు ఎలా ఎక్కడ స్టార్ట్ అయింది అనేది ఇంకా సామాజిక శాస్త్రవేత్తల్ని వాళ్ళని పరిశోధించనివ్వండి. చాలా వరకు వాళ్ళు వివరాలు చెప్తున్నారు. వర్ణం అనేది ప్రారంభమైంది, వర్ణాల తర్వాత కులాలుగా మారినాయని చంటి పిల్లలు అనేది చెప్తారు. ఆ వర్ణాలు లేకుండా కులాలు వచ్చింది ఏమి లేదు. మనుస్మృతి కాలానికి ఉపనిషత్ కాలానికి వర్ణాలు కులాలుగా మారుతూ ఉన్నాయి. సత్యకామ జాబాలి కథ ఉంటుంది మన ఉపనిషత్తులో. సత్యకామ జాబాలి నేను నా తల్లి అమ్మ వాళ్ళ అమ్మని అడుగుతాడు. జాబాల అనేటువంటి స్త్రీకి ఆయన పుట్టాడు. జాబాల వివిధ పురుషుల్ని అనేక మంది పురుషుల్ని రకరకాల కాలంలో సేవించినప్పుడు నేను నిన్ను కన్నానయ్యా అని చెప్తున్నా. నా నా తండ్రి ఎవరమ్మా అని అడిగితే నీ నా తండ్రి నీ తండ్రి ఎవరో నాకు తెలియదు, అనేక సార్లు అనేక మంది పురుషుల్ని సేవించినప్పుడు నువ్వు నాకు పుట్టావు, నా పేరు జాబాల, గ్రేట్ హీరోయిన్, నీ పేరు సత్యకాముడు, నువ్వు పోయి సత్యకామ జాబాల అని చెప్పు, సత్యకామ జాబాల అని చెప్పు అని చెప్పు. అతను గురువు దగ్గరికి పోతాడు. గురువు అడుగుతాడు ఆయనకి ఎడ్యుకేషన్ లో తీసుకునే ముందు, ఏమయ్యా నీ ఏమిటి నీకే నీ యొక్క గోత్రం అది చెప్పాను. ఆయన అంటాడు, నా తల్లి ఇలా చెప్పింది, నా తల్లి వివిధ పురుషుల్ని అనేక సందర్భాల్లో సేవిస్తూ ఉన్నప్పుడు ఆమె పరిచారిక, నేను పుట్టాను, నా తండ్రి ఎవరో ఆమెకి తెలియదట, నా తల్లి పేరు జాబాల, నా పేరు సత్యకాముడు, అంచేత నా పేరు సత్యకామ జాబాలి అంటే గురువు వాహ్ సత్యం చెప్పావు నువ్వు బ్రాహ్మణుడు, అంచేత నేను తీసుకుంటానని చెప్తాడు. అంటే సత్యం చెప్పడం బ్రాహ్మణత్వం అనేటువంటి ఒక గుణానికి ఆపాదించేది ఎక్కడో ఉంది అది. ఆ తర్వాత అలా అలా జారుతూ మెల్లగా అది పుట్టుకకి ఫిక్స్ అయింది. మనుస్మృతి వచ్చినప్పటికే పుట్టుకకి ఫిక్స్ అయిన వ్యవహారాలు దీంట్లో ఉన్నాయి కాబట్టి
దాంట్లో ఉన్నాయా? ఒక్కసారి ఒక్కసారి దాన్ని కోట్ చేయండి ప్లీజ్.
మనుస్మృతి
ఎందుకంటే మనుస్మృతిలో లేవు, మనుస్మృతిలో లేవు, మీరు చెప్తున్నది అబద్ధం, రమణమూర్తి గారికి పని లేదు, తీటనోళ్ళకి పని లేదు అనేది కామెంట్.
మనుస్మృతికారుడు స్వయంగా బ్రాహ్మణుడు బ్రాహ్మణ బ్రాహ్మణుడు క్షత్రియ స్త్రీతో ఒకవేళ సంగమిస్తే పుట్టిన వాడిని ఏమనాలి?
వైశ్య స్త్రీతో సంగమిస్తున్న వాడు పుడితే ఏమనాలి, క్షత్రియ పురుషుడు వైశ్య స్త్రీతో సంగమిస్తే అని ఇట్లాగా ఈ రకరకాలుగా అంటే ఆ రోజుల్లో కూడా సంబంధాలు బహుశా ప్రేమలు ప్రేమ వివాహాలు కూడా ఉండే ఉంటాయి. వాళ్ళకి వీళ్ళకి కిట్టదు కాబట్టి ఈ ఇంటర్ caste మ్యారేజెస్ మీద బహుశా ఆ రకరకాల విభజనలు, చండాలుడు, అంబష్టుడు, లేక శుగ్రుడు అనేటువంటి పేర్లు ఈ పుట్టుకని బట్టి పెట్టడం అనేది స్పష్టంగా మనకి ఇది తొమ్మిదవ అధ్యాయంలో మనకు కనిపిస్తుంది. తెలుగు అంకె తొమ్మిది,
దాని నంబర్ చెప్పండి, శ్లోకం ఉంటది కదా.
తొమ్మిదవ అధ్యాయంలో పదో అధ్యాయంలో మనకి ఆ ఎనిమిదవ శ్లోకం, బ్రాహ్మణుడికి వివాహితైన వైశ్య కన్య అంటే బ్రాహ్మణాత్ వైశ్య కన్య అనే శ్లోకం కూడా చెప్తాను కావాలంటే. పుట్టినవాడు అంబష్టుడు అంటే పుట్టినవాడు పుట్టినవాడు అంబష్టుడు అంటే ఇది కులం కాబట్టి ఏమన్నా, అబ్రాహ్మణుడికి శూద్ర స్త్రీ పుట్టినవాడు నిషాదుడు, వాడే పారశవుడు, ఇవన్నీ కులాల పేర్లే. ఇది ఒక్కటే కదా, చాలా చాలా పెద్ద లిస్ట్ ఉంది మనం చదువుకుంటూ పెడితే.
కొంచెం చదవండి కొన్ని పేర్లు.
శుగ్రుడు అనేటువంటి అనేటువంటి వాడు ఎవరు? క్షత్రియ స్త్రీ, క్షత్రియుడికి శూద్ర స్త్రీ అందు పుడితే వీడి యొక్క లక్షణాలు కూడా చెప్పారు. క్రూరమైన చేష్టలు, క్రూరమైన కర్మలు ఉంటాయి, తిట్లు తిట్టకుండా వదిలిపెట్టరు కదా. క్షత్రియ శూద్ర శరీరాలు కలిగిన వాడు కనుక శుగ్రుడు. బ్రాహ్మణుడికి తక్కిన క్షత్రియ వైశ్య శూద్రులందు, క్షత్రియుడికి వైశ్య శూద్రులందు, వైశ్యుడికి శూద్ర స్త్రీ యందు పుట్టిన వాళ్ళు ఈ ఆరుగురు కూడా సవర్ణ స్త్రీల పుట్టిన వాళ్ళకంటే నీచులు. అంటే కింది కులాలతో మీరు వెళ్ళి సంగమిస్తుంటే మీకు పుట్టేటువంటి వాళ్ళు నీచులు అనేటువంటిది ఎప్పుడు ఆ నీచత్వం అనేది శూద్రుడికి అటాచ్ చేసి చెప్తూనే ఉంటారు. మనం గమనించాల్సి అంటే పుట్టుక, పుట్టినవాడు దీని కులం అని కాబట్టి ఇంకేమన్నా మనం అప్పటికే పుట్టుక ద్వారా వచ్చేటువంటి కులం అనేది మన గీతలో చాతుర్వర్ణం మయా సృష్టం గుణకర్మ విభాగ నాలుగు వర్ణాలు చెప్పినటువంటి కాలం దీనికంటే ముందు దై ఉండాలి బహుశా. ఆ ఆ గుణకర్మాలని ఉన్నటువంటి కాలం మారిపోయింది. ఆ తర్వాతనే ఉపనిషత్ కాలంలోనే గీత కాలంలోనే మెల్లమెల్లగా మారుతూ ఇది ఇది పుట్టుకలకి సంభవం, పుట్టుకలకి ఫిక్స్ అయ్యేటువంటి క్రమాలు, అటువంటి శ్లోకాలు మనకు చాందోగ్యంలో కూడా కనిపిస్తాయి. అవన్నీ నేను ఇరవై ఏళ్ల క్రితమే బ్రాహ్మణ కుల అహంకారం కట్టిపెట్టండి అని వివరంగా రాసి ఉన్నాను ఆ సబ్జెక్ట్ అంతా కూడా. మీకేం అనుమానం అక్కర్లేదు. ఇవన్నీ కాదు, వర్ణం గురించి రాసిన ఆచరణలో ఉన్నటువంటి బ్రాహ్మణులు, ఆచరణలో ఉన్నటువంటి క్షత్రియులు, ఆచరణలో శూద్రులు ఇవాళ పుట్టుకని బట్టి తప్పితే గుణకర్మలకు ఎవడు ఏ పరీక్ష చేయట్లేదు. వాళ్ళు చేయట్లేదు అనే విషయం మనుస్మృతి కూడా తెలుసు. మనుస్మృతిలో చెప్తున్నటువంటి శిక్షలు, మనుస్మృతిలో చెప్తున్నటువంటి గ్రేడింగ్, మనుస్మృతిలో చెప్తున్నటువంటి అగౌరవమైన వాచకాలు, ముడ్డి కోసేయండి, చేతులు కోసేయండి, పెదాలు కోసేయండి, లేకపోతే వాడి నీచమైన పేర్లతో పిలవండి, వాడికి డబ్బులు ఇవ్వకండి, వాడికి శవాల మీద బట్టలు ఇవ్వండి, వాడికి అన్నం పెట్టకండి, వాడిని గెంటేయండి, వాడికి సరైనటువంటి పేర్లు పెట్టకండి, వాడికి అసలు ఊరు బయట ఎక్కడ దరిద్రమైనటువంటి ప్లేస్ లో వాడిని ఉంచండి. ఈ దరిద్రాలన్నీ కూడా చెప్పింది పుట్టుకను బట్టి వచ్చిన విషయాలను బట్టే. ఇవాళ ఆ కులాలు మనుస్మృతికి ఇప్పటికి మళ్ళీ వేల సంవత్సరాలు ఉన్నాయి కాబట్టి ఇంకా ఇంకా చీలిపోతూ వచ్చాం మనం. కులాలు అయితే ఉన్నాయి, శూద్రుల నుంచి ఇంకా ఇంకా చాలా మంది కులాలుగా చీలిపోయారు. ఈవెన్ ఒక్కొక్క కులంలో కూడా, బ్రాహ్మణ కులంలో, క్షత్రియ కులంలో, ఈవెన్ మాల కులంలో మనం చూసినా కూడా వాటిలో ఉపశాఖలు మనకు కనిపిస్తాయి. రెడ్లలో మనకి శాఖలు కనిపిస్తాయి, బ్రాహ్మణుల్లో శాఖలు కనిపిస్తాయి. మళ్ళీ అక్కడికి వెళ్ళి చూస్తే ఆ ప్రపంచంలో కూడా మళ్ళీ అసమానతలు, ఈయన పెద్ద శాఖ, ఈయనకి చిన్న శాఖ, వాళ్ళకు వాళ్ళకు పెళ్లిళ్ళు లేకపోవడం.
బ్రాహ్మణుల్లో కూడా
శుభ్రంగా ఉన్నాయి. బ్రాహ్మణుల్లో పెళ్లిళ్ళు చేసి వైదికులు, నియోగులు, ద్రావిడులు, లేకపోతే వాళ్ళలో మళ్ళీ దిమిలి ద్రావిడులు, ఇంకా రకరకాల ద్రావిడులు, రకరకాల పేర్లు ఉంటాయి. వాళ్ళు కూడా పెళ్లిళ్ళు అయ్యేవి కాదు. ఇప్పుడిప్పుడు కొంత మార్పు జరుగుతుంది. సమాజం మారుతున్న క్రమంలో శాఖల మీద విభేదం ఇప్పుడు తగ్గడం నేను గత నలభై ముప్పై నలభై ఏళ్ల క్రమంలో నేను చూస్తున్నాను. నా కళ్ళ ముందు అయితే పెళ్లిళ్ళు అయ్యేవి కాదు. అలాగే నాకు తెలిసి రెడ్లలోను ఈవెన్ మాలల్లో కూడా శాఖలు పెళ్లిళ్ళు కొన్ని చోట్ల అయ్యేవి కాదు నాకు తెలిసినంత వరకు. ఇవి ఉన్నాయి ఈ సమస్యలన్నీ. అంచేత ఈ ఈ మనుస్మృతికి మన యొక్క ఇప్పుడు సమాజంలో కులాలకి సంబంధం లేదని ఎవరైనా వాళ్ళు చెప్పదలుచుకుంటే, అంటే మనుస్మృతిని బట్టి కులాలు రాలేదని లాస్ట్ ఇంటర్వ్యూలో మనం మాట్లాడుకున్నాం. మనుస్మృతిని బట్టి కులాలు రాలేదు, ఆల్రెడీ ఉన్నటువంటి ఆర్డర్ని, ఆల్రెడీ ఉన్నటువంటి దరిద్రాన్ని, ఆల్రెడీ ఉన్నటువంటి అసమానతని, నీచత్వాన్ని మనుస్మృతి ఒక రికార్డ్ చేయడం అనేది జరిగింది అనేది బాబాసాహెబ్ ambedkar చెప్తున్నాడు. ఎవరైనా సామాజికంగా కొంత ఆలోచన ఉన్న వాళ్ళు అదే మాట చెప్తారు. వీడిని బట్టి వచ్చాయని అంటలే, కానీ ఈ కులాలకు సంబంధించే ఈ నీచమైన విషయాలు ఉన్నాయి, దీన్ని ఖచ్చితంగా తిరస్కరించాల్సిన అవసరం ఉంది ఉంది. ఒకవేళ దీంట్లో ఇప్పుడు సమాజంలో లేదంటే అక్కడైనా సరే అసమానత్వం, శిక్షలు, నీచత్వం ఉన్నప్పుడు తిరస్కరించాలి కదా.